కార్యదర్శి లక్ష్మీనారాయణ గారు, మన బాలాజీ గారు.
పనిచేస్తున్నటువంటి అందరికీ కూడా AITUC Telangana రాష్ట్ర.
ఈరోజు ఈ రాష్ట్రంలోని ప్రధాన కార్మిక సంఘాలు, నిత్యం కార్మికుల కోసం కొట్లాడే కార్మికుల మధ్య ఉండే ప్రధాన కార్మిక సంఘాలన్నీ కూడా ఒకే వేదిక మీదకి వచ్చి ఈ రాష్ట్రంలో లక్షలాది మంది భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసం ఈ లేబర్ డిపార్ట్మెంట్ రాష్ట్ర ప్రభుత్వం కూడబలుకుని ఏదైతే లేబర్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పారో అది కూడా దిక్కుమొక్కు లేని ఒక ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పారు. వేల కోట్ల రూపాయలు తీసుకుని వాళ్ళ చేతిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని గతంలో తీవ్రంగా ఖండించాం, ఇప్పుడు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే కాలంలో కూడా ఇన్సూరెన్స్ కంపెనీల నుంచి మన లేబర్ డిపార్ట్మెంటు ఈ సంక్షేమ బోర్డు కాపాడుకోవడం కోసం ఇక్కడ ఉన్న సంఘాలన్నీ కూడా ఒక తాట మీదకి వచ్చి పోరాటాన్ని తీవ్రతరం చేయడం కోసం ఈరోజు ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. భవిష్యత్తులో జిల్లా స్థాయిలో, అదేవిధంగా ఏఎల్ లేబర్ డిపార్ట్మెంట్ స్థాయిలో హైదరాబాద్ కమిషన్ కార్యాలయం కూడా ముట్టడించి ఈ డిపార్ట్మెంటు రాష్ట్ర ప్రభుత్వం కూడా పలుకుని ఏదైతే ఈ సంక్షేమ బోర్డు ప్రైవేటు పరం చేయడానికి ప్రయత్నం చేస్తుందో దీన్ని పిక్క తిప్పికొట్టేందుకు మనందరం కూడా సమిష్టిగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఈ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ కనుసన్నల్లోనే ఈరోజు రాష్ట్ర లేబర్ డిపార్ట్మెంట్ కూడా పనిచేస్తున్న మనకు అర్థమవుతుంది. కార్మిక చట్టాలను ఏ విధంగా నిర్వీర్యం చేశారో ఈ సంక్షేమ బోర్డు కూడా ఎత్తివేయడానికి కేంద్ర ప్రభుత్వం కుట్ర పడుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ దేశంలో ఎక్కడ లేనటువంటి ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలోని మన సంక్షేమ బోర్డు అధికారులే ఈరోజు ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పారు. మరి ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పాలంటే ప్రభుత్వ రంగ సంస్థ ఎల్ఐసి ఉంది, ఇంకా చాలా మంచి కంపెనీలు ఉన్నాయి. వాటి కాకుండా ఎక్కడ ఇప్పటిదాకా ఎవరు కూడా కంపెనీ పేరు ఉన్నటువంటి ఒక బ్లేడ్ కంపెనీ ఏమవుతా కంపెనీ కూడా ఎవరికి తెలియదు. అప్పరంగా దొంగచాటుగా కోట్ల రూపాయల వరకు అప్పచెప్పడం అనేది చాలా దుర్మార్గం. ఇక్కడ ఉన్నటువంటి సంఘాలందరూ కూడా ఒంటరిగా కమిషన్ కార్యాలయం ముట్టడించినా కానీ ఎక్కడ కూడా సమాచారం కూడా ఇవ్వకుండా దొంగచాటుగా ఇవ్వాల్సిన అవసరం వచ్చిందో కూడా అర్థం కాని పరిస్థితి ఈ రాష్ట్రంలో దాపురించింది. అందుకే ఈ ప్రభుత్వానికి లేబర్ డిపార్ట్మెంట్కి ఒక హెచ్చరిక చేసే పోరాటాన్ని మన కార్మికులందరూ కూడా ఇక్కడ అన్ని సంఘాలు వచ్చాయి, ఒక ఐఎన్టీయూసీ తప్ప, బీజేపీ అనుబంధ సంఘం బీజేపీ తప్ప, బీఆర్టీయూ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ అనుబంధం వచ్చారు, హెచ్ఎంఎస్ వాళ్ళు వచ్చారు, సిఐటి వాళ్ళు వచ్చారు, ఐఎఫ్టియు, టియుసిఐ, AITUC, సిఐటియు, అదేవిధంగా ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్లు స్ఫూర్తి సంఘం కానీ, అదేవిధంగా ఐలమ్మ సంఘం, వీళ్ళందరూ కూడా ఉద్యమంలో భాగమవుతున్నారు. కాబట్టి మనందరం కూడా సమిష్టిగా ఏదైతే ఇందాక రాములు గారు ప్రవేశపెట్టిన తీర్మానం ఉందో దాన్ని బలపరుస్తూ ముందు తీసుకొని పోయి మన జిల్లాలో కూడా ఆ విధంగా ఉద్యమాన్ని ముందు తీసుకొని తెలియజేస్తూ ఇప్పుడు.